పుష్యమాసంలో ఆదివాసీ తెగల్లోని తొడసం వంశీయులు పుష్య పౌర్ణమి నాడు తమ ఆరాధ్య దైవమైనటువంటి ఖాందేవుణ్ణి భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. పుష్య పౌర్ణమి నాడు పూజ నిర్వహించాక మరుసటి రోజు తొడసం వంశీయుల ఆడపడుచు 2 కిలోల నువ్వుల నూనెను తాగి మొక్కు చెల్లిస్తుంది. ఇది గత పూర్వకాలం నుండి తమ ఆచార సాంప్రదాయ రీతిలో ఈ యొక్క ఆచారాన్ని నేటికి కొనసాగిస్తూ ఈ యొక్క ఖాందేవుని జాతర నిర్వహిస్తున్నారు. అయితే నార్నూర్ మండలంలో నిర్వహించే ఖాందేవుని జాతర యొక్క విశేషాలంటూ ఈ యొక్క స్టోరీలో చూద్దాం. నార్నూరులో ఖాందేవుని జాతరలో తొడసం వంశీయుల ఆడపడుచులు నిర్వహించే ఆచార సాంప్రదాయ విశేషాలు అనేటివి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మహిళలను అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఈ యొక్క సంస్కృతి సాంప్రదాయాలను ఎప్పటి నుంచి పాటిస్తున్నారు?
అవును.
ఇక్కడ ఏమేమి ఆచారాలు కొనసాగిస్తుంటారు?
ప్రతి సంవత్సరము ఇది పుసు నెలల పూర్ణిమ రోజు పూజ ఉంటది. కామదేవ్ తొడసం వంశీల ఆడ సుర్పం సాకురుబాయి చిద్దరి కానపుర నువ్వుల నూనె 2 కేజీలు తాగుతుంది ప్రతి సంవత్సరం. అది వస్తుంది. ఈ సంవత్సరం స్టార్ట్ అయింది, ఇంకా 2 సంవత్సరాలు ఆమెనే తాగుతుంది. ప్రతి సంవత్సరము అది నడుస్తుంది మా ఆచారం. పూజ అయిన తర్వాత దేవుని మొక్కుంటాం. దేవుని మొక్కిన తర్వాత కటోడా పాటలు అన్నీ ఉంటారు. ఆ ఇళ్ళ అందరినీ కలుసుకుంటాం. అందరిని కలిసిన తర్వాత అందరం కలుసుకుంటాం. మన ఆడ పిల్లలకే నూనె రాస్తారు. నూనె రాసిన తర్వాత మళ్ళీ అందరూ కలుస్తారు.
ఎందుకు అట్లా రాస్తారు?
అది మా పద్ధతి. అట్లా రాసుడు మొదటి నుంచి వచ్చింది. అదే ఇంకా ఇప్పుడు కూడా చెయ్యాలి, అది నడపాలి ముందుకని రాస్తాం. అది పూజ దేవుని ఎట్లా రాస్తాం అట్లా అలా కూడా రాస్తాం. దింస ఆడతారు, పాటలు పాడతారు, కలుసుకుంటారు. అందరం కలిసి పూజలు చేస్తాం, దింస ఆడతాం. అందరు కలిసి ప్రతి సంవత్సరము ఈ పూజలు జరుపుకుంటాం.
ఆదిలాబాద్ జిల్లా నార్నూర్ మండల కేంద్రంలోని ఖాందేవుని ఆలయంలో పుష్య పౌర్ణమి నాడు నిర్వహించే ఈ యొక్క ఖాందేవుని జాతర గురించి మనతో పాటు మాట్లాడేందుకు తొడసం చందు డాక్టర్ గారు ఉన్నారు. సార్, ఈ యొక్క తొడసం వంశీయుల ఆరాధ్యమైనటువంటి ఖాందేవుని ఎట్లా కొలుస్తారు? పుష్య పౌర్ణమి రోజు నిర్వహించే పూజా విశేషాలు ఏంటి?
ఇప్పుడు ఈ సార్పెసగ అంటారు తొడసం వంశం లోపట. ఇప్పుడు గోండు వంశం లోపట నాల్వేన్, సీవేన్, సార్వేన్, ఏడ్వేన్ అని నాలుగు సగలు ఉంటాయి. ప్రతి సగకు ఒక పేరు ఉంటుంది, అంటే దేవుడు. అయితే ఈ తొడసం వంశస్థు లోపల సార్పెసగ అని చెప్పి ఒక సగ ఉంటుంది. ఈ సగ లోపల ఏంటంటే ఇక్కడ మన పెద్దపులి ఉంది. ఆ పెద్దపులి టైగరు దాన్ని ఇక్కడ కొలుస్తారు అన్నట్టు. అయితే ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు ఈ నెల పుష్యమాసం లోపట ఈ దేవుని నెల అని చెప్పేసి అందరూ దీన్ని పూజిస్తారు. అయితే ఈ పుష్యమాసమి పున్నమి రోజు ఇక్కడ మన తొడసం వంశస్థులు అందరూ కూడా కలిసి ఇప్పుడు కొత్త కోడళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా భేటీ కోరికని అంటారు. ఆ భేటీ కోరికలను ఇక్కడ తీసుకొని వచ్చేసి వీళ్ళందరినీ కూడా ఇక్కడ ఏం చేస్తారంటే దేవుని దగ్గర కలుపుతారు అన్నట్టు. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే పూజ అయిపోయిన తర్వాత ఎవరైతే కొత్త కోడలు ఉంటారో ఇక్కడ ఒక ఆమె నువ్వుల నూనె, అంటే నేచర్గా మనం ఇక్కడ ప్రకృతి ఆరాధకులు ఆదివాసులు, అందులో ముఖ్యంగా ఈ నువ్వులు ఏదైతే ఉన్నదో మనము నేచురల్ నువ్వులను నూనె తీస్తారు, బయట నుంచి కొనేది కాదు ఇది. కాకపోతే ఆ నూనెను ఇక్కడ తీసుకొచ్చి మనము ఆమె దాదాపు 2.5 కిలోల నూనెను తాగుతుంది, ఆమెకి ఏం కాదు. అయితే ఇది యాక్చువల్లీ సైంటిఫిక్ ఏంటంటే అది ఒక ఫ్యాట్. అది ఏంటంటే ఇక్కడ ప్రకృతి సంబంధించిన దాన్ని ఏదైతే ఉన్నదో దాన్నే ఆరాధిస్తారు. ఇక్కడ ఉన్న ఏదైతే అవి మన దాన్ని ముండాలు అంటాం, అవి అన్ని కట్టెతోటి చేసినవి ఉన్నాయి. అయితే కట్టెతోటి చేసినది అందుకొరకే ప్రతి ఒక్కరు కూడా కొత్త కోడలను, భేటీ అయిన వాళ్ళను అందరూ తీసుకుని వచ్చేసి మొత్తం మనము ఒక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లానే కాకుండా పక్క రాష్ట్రాలైన మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ అక్కడి నుంచి కూడా మా తొడసం వంశస్థులు సార్పెసగ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ మాసం లోపల ఈ పున్నమి రోజు ఇక్కడికి వచ్చేసి ఈ పూజ చేస్తారు. ఈ పూజ చేసిన తర్వాతనే ఇక్కడ జాతర స్టార్ట్ అవుతుంది. దీని తర్వాతనే మనకు కెసలాపూర్ ఏదైతే ఉన్నదో ఆ కెసలాపూర్ది అమావాస్యకు అవుతుంది, ఇదేమో పున్నమికి అవుతుంది. కాబట్టి ఈ పున్నమికి ప్రత్యేకత ఉన్నది. ఈ ప్రత్యేకత ఏంటంటే తొడసం వంశస్థుల చాలా పురాతనమైన ఈ ఆలయాన్ని కూడా దీన్ని అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి, నియమ నిబంధనలతోటి వాళ్ళు ఇక్కడ దేవుణ్ణి కొలిచేసి మళ్ళీ ఎట్లా వచ్చిండ్రో ఆ విధంగా మళ్ళీ వెళ్ళిపోతారు.
పుష్యమాసంలో ఆదివాసులకు ఇది ఎంతో పవిత్రమైన మాసం. ఈ పవిత్ర మాసంలో ఆదివాసీలు తమ ఆది దైవాలను కొలుస్తుంటారు. అయితే పుష్య పౌర్ణమి నాడు నార్నూర్లో ఖాందేవుని జాతర కొనసాగుతుంది. అయితే ఈ యొక్క ఖాందేవ్ జాతరలో తొడసం వంశీయుల ఆడపడుచు 2 కిలోల నువ్వుల నూనె తాగడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ యొక్క ఈ సాంప్రదాయం ఎట్లా కొనసాగుతుంది? మరి ఇక్కడ స్థానికంగా మనతో పాటు ఆసిఫాబాద్ డిసిసి అధ్యక్షురాలు ఆత్రం సుగుణ గారు ఉన్నారు. అక్క చెప్పండి, ఈ యొక్క తొడసం వంశీయుల ఆచారాలు ఎట్లా ఉంటాయి? ఆదివాసులు పుష్యమాసంలో పూజలు ఎట్లా చేస్తారు? ఎక్కడెక్కడ జాతరలు కొనసాగుతుంటాయి?
చెప్పాలంటే ఆదివాసీ సమాజం ఎక్కడెక్కడైతే ఉందో, ఇటు ఛత్తీస్గఢ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, పుష్యమాసం వచ్చిందంటే ఆదివాసీ ఒక పంచభూతాలను కొలిసేటువంటి దేవతలను నెల రోజుల పాటు మరి కొలవడం అనేది జరుగుతుంది. అందులో భాగంగానే మరి ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా చూసుకున్నట్టయితే మొట్టమొదటిసారిగా జంగోబాయి దేవస్థానం అక్కడ పూజ జరుగుతుంది. దాని తర్వాత మరి కేస్లాపూర్ పూజ, దాని తర్వాత ఇక్కడ నార్నూర్ మండలంలో ఉన్నటువంటి కామదేవ్ పూజ, దాని తర్వాత సిర్పూర్యు, దాని తర్వాత కేరమేరి, ఇలా మనము నెల రోజుల పాటు ఈ పూజలు కొనసాగుతూ ఉంటాయి. ఇక్కడ నార్నూర్ మండలంలో ఆదిలాబాద్ జిల్లా చూసుకున్నట్టయితే ఇక్కడ కామదేవ్ దేవత, ఇది దాదాపుగా పురాతనమైనటువంటి దేవత, నలుమూలల నుంచి తరలి వచ్చి తొడసం వంశీయులు పూజ చేసుకునేటువంటి ఆ దేవత. ఇక్కడ నిజంగా ఒక పవిత్రత, ఒక మనం కూరలో ఆ నూనె ఎక్కువైతేనే మనకి మోషన్స్ చాలా రకాలైనటువంటి ఇబ్బందులు జరుగుతాయి. కానీ ఈ రోజు లీటర్ నుంచి 2 లీటర్లు ఆగకుండా ఈ యొక్క తొడసం వంశీయుల ఆడబిడ్డ 2 లీటర్ల నూనెను, నువ్వుల నూనెను, గానుగులో తీసినటువంటి నువ్వుల నూనెను 2 లీటర్ల నూనెను ఆగకుండా తాగడం అనేది ఒక హిస్టరీ, ఒక చరిత్ర. ఇది మా ఆదివాసి సమాజంలో ఉన్నటువంటి ఆ దేవతలకి, పంచభూతాలకే సాధ్యమని నేను అనుకుంటాను. ఎందుకంటే ఎక్కడ కూడా ఇంత గొప్పగా జరగదు. అంత గొప్పగా నార్నూర్ మండలంలో కామదేవ్ పూజలో ఆడపడుచు, తొడసం వంశీయుల ఆడపడుచు 2 లీటర్ల మరి నూనె ఇక్కడ తాగడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయము. అది ఒక పవిత్రత, అది దేవుని యొక్క అది ఒక పవిత్రత. ఇక్కడ ప్రజలు, ఆదివాసీ ప్రజలందరూ కూడా, తొడసం వంశీయులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఒక సత్య నిష్ఠతోటి, ఉపవాసాలతోటి నైవేద్యాలు చేస్తూ పూజలు చేసుకుంటారు. కాబట్టి ఈ పంచభూతాలు నిజంగా ఆదివాసులకు అంటుకొని కట్టుబడి అవన్నీ ఉంటాయి. కాబట్టి ఈ రోజు అంత గొప్పగా కూడా ఇక్కడ జరుగుతుంది. ఎంతో మంది భక్తులు వచ్చేసి చూస్తున్నాం కదా మనం, ఇక్కడ జెండాలు, ఇక్కడ ముండాలు నిలబెట్టుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చడానికి మొక్కిపోయి మొక్కులు తీర్చుకోవడానికి ఏటా అక్కడ పెడుతున్నటువంటివి. నిజంగా ఇది ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ ప్రాంతము. దీన్ని అభివృద్ధి చేసేటువంటి బాధ్యత మాపై ఉంది.
సో రైట్, ఇది మనం చూస్తున్నాం నార్నూర్ మండల కేంద్రంలోని తొడసం వంశీయుల ఖాందేవుని ఆలయం. అయితే ఇక్కడ పులిదేవిని కూడా ఆరాధిస్తుంటారు తొడసం వంశీయులు. ఈ ప్రతిమలను మనం చూస్తున్నాం, దీన్ని ఖమ్ అని అంటారు. అయితే ఈ యొక్క ఖాందేవుని జాతర ప్రతి ఏటా పుష్యమాసంలో పౌర్ణమి రోజున నిర్వహిస్తుంటారు. దీనికి సంబంధించి మాట్లాడడానికి మనతో పాటు తొడసం నాగరావు గారు ఉన్నారు. చెప్పండి, ఈ యొక్క తొడసం వంశీయుల ఆరాధ్య దైవాన్ని ఏ విధంగా కొలుస్తారు, ప్రతి ఏటా జాతర ఏ విధంగా నిర్వహిస్తారు?
ప్రాచీన కాలం నుంచి వస్తున్న, తరతరాలుగా వస్తున్న శ్రీ శ్రీ కమదేవ్ దేవస్థానము ప్రతి సంవత్సరము అలాగే ఆనవాయితీగా వస్తున్న సంప్రదాయాలను పాటిస్తూ మేము ఈ కమదేవుని పుణ్యక్షేత్రంలో భారీ సంఖ్యలో వచ్చి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి సంవత్సరమే అధికారులు, అనాధికారులు, నాయకులు, రాజకీయ నాయకులు అందరూ వస్తారు. కానీ డెవలప్మెంట్లో కొద్దిగా లోపం జరుగుతుంది. ఆదివాసుల జాతరలంటే, ఆదివాసుల దేవతలు అంటేనే అడవులకు, జంతువులకు కలిసి మొక్కి నమ్మకంతో చేసే దేవతలు. కావున ప్రభుత్వాలు కూడా దృష్టి పెట్టుకొని ఎట్లయితే సమ్మక్క సారక్క కెస్లాపూర్, మిశ్రమస్తులకు చెందిన కెస్లాపూర్ మరియు తొడసంస్థలకు నారు కేంద్రం ఎట్లున్నదో దీన్ని కూడా మనం ప్రభుత్వ అధికారులు మరి రాజకీయ నాయకులు దృష్టి పెట్టుకొని డెవలప్మెంట్కి ముందు డెవలప్మెంట్ చేస్తారని నేను ఆశిస్తూ కోరుకుంటున్నాను.
ప్రకృతిని పూజించే ఈ అడవి బిడ్డలు ప్రతి ఏటా పుష్యమాసంలో తమ ఆది దైవాలను కొలుస్తూ అందరికన్నా భిన్నంగా ఈ యొక్క వారి ఆచార సాంప్రదాయాలను కొనసాగిస్తూ వేడుకలను నిర్వహిస్తున్నారు. ప్రతి ఏటా పుష్యమాసంలో పౌర్ణమి నాడు తొడసం వంశీయులు తమ ఆది దైవంగా భావించే ఖాన్ దేవునికి ప్రత్యేకంగా పూజలు నిర్వహించి 2 కిలోల నువ్వుల నూనెను తొడసం వంశ ఆడపడుచు తాగి ఈ యొక్క మొక్కును చెల్లిస్తూ ఏటా ఇక్కడ పూజలు నిర్వహిస్తూ వైభవంగా ఖాన్ దేవుని జాతరను నిర్వహిస్తున్నారు. ప్రతి ఏటా తమ ఆచార సాంప్రదాయ రీతిలో ఈ యొక్క వేడుకలు నిర్వహిస్తూ తొడసం వంశీయులు ఈ యొక్క ఖాన్ దేవుని జాతరను జరుపుకుంటామని అయితే తెలియజేస్తున్నారు. నార్నూర్ నుండి శైలేందర్, ABP Desam.